सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः।
ఈ రోజు శివుడి అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు, రుద్రాభిషేకాలు, జాగరణలు చేస్తారు. శివనామస్మరణతో నలుదిక్కులు మారుమోగుతాయి. శివరాత్రి జరుపుకోవడం వెనక రెండు కథలు బాగా ప్రాచుర్యంలో ఉన్నాయి. అందులో మొదటిది క్షీరసాగర మథనానికి సంబంధించినది. పురాణ కాలంలో దేవతలు, అసురులు కలిసి అమృతం కోసం క్షీరసాగర మథనం జరిపారు. ఆ క్రమంలో ముందు బయటకు వచ్చిన గరళాన్ని శివుడు మింగేస్తాడు. ఆ రాత్రి శివుడు పడుకుంటే విషం శరీరమంతా వ్యాపించే ప్రమాదం ఉండేది. అందుకు ఆయనకు నిద్ర రాకుండా దేవతలు, అసురులందరూ కలిసి ఐదు జాముల కాలం ఏకధాటిగా ఆడిపాడతారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశి రోజు వారు ఆడిపాడిన ఐదు జాముల కాలాన్ని మహాశివరాత్రిగా జరుపుకుంటున్నాం. ఈ రోజు ఉపవాసం, జాగరణతో భక్తులు శివారాధన చేస్తారు. ఆ గరళాన్ని కంఠంలోనే దాచుకోవడం వల్ల ఈశ్వరుడు నీలకంఠుడయ్యాడు. రెండోది విష్ణువు బ్రహ్మల తగువు తీర్చడానికి లింగాకారంలో శివుడు ఉద్భవించడానికి సంబంధించింది. సృష్టి తలరాతలు రాసేది నేను కాబట్టి నేనే గొప్పని బ్రహ్మ, ఈ సృష్టి మొత్తాన్ని ముందుకు నడిపించేది, వారిని పోషించేది నేనే కాబట్టి నేనే గొప్పని విష్ణువు గొడవ పడుతుంటే వారి తగువు తీర్చేందుకు శివుడు అఖండ లింగాకార రూపంలో వారి ముందు ప్రత్యక్షమవుతాడు.